హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
Sweet తినాలనిపిస్తే ఇలా ఒకసారి కొబ్బరి ఉండలు ట్రై చేయండి. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా భలే నచ్చుతాయి కదా ఈ కొబ్బరి ఉండలు అనేది. టేస్ట్ భలే ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తాయి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చండి. అసలు వంట రాని వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు ఈ స్వీట్ అనేది. ప్రిపరేషన్ టైం వచ్చి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల వరకు టైం పడుతుందండి, మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చాయండి, చాలా బాగా వచ్చాయి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకునే కొబ్బరి ఉండలు తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. కొబ్బరి కోరు ఇక్కడ రెండు కప్పుల వరకు తీసుకున్నానండి. ముదురు కొబ్బరికాయలు అయితేనే మీకు కొబ్బరి ఉండల టేస్ట్ అనేది బాగుంటుంది, ఎక్కువ కాలం కూడా నిల్వ ఉంటాయి. లేత కొబ్బరికాయలతో వచ్చిన కూర అనేది మనకి ఎక్కువ కాలం నిల్వ ఉండదండి, టేస్ట్ కూడా అంత బాగా అనిపించదు. కాబట్టి ముదర కొబ్బరికాయలు తీసుకుంటే బాగుంటుంది టేస్ట్ అనేది. నేను తీసుకున్న క్వాంటిటీ వచ్చి ఒక రెండు కప్పుల వరకు, అంటే ఒక అర కేజీ వరకు కొబ్బరి కూర తీసుకున్నానండి. దానిలోకి ఏ కప్తో అయితే మీరు కొబ్బరి కూర తీసుకున్నారో అదే కప్పుతో వన్ కప్ వరకు బెల్లం తురుము తీసుకోవాలి. బాగా దంచిపెట్టి తీసుకోవాలండి, లేదా బెల్లం పౌడర్ తీసుకున్నా పర్వాలేదు. బెల్లం అనేది మరి పెద్ద ముక్కలు ఉంటే కరగడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది, కాబట్టి పెద్ద ముక్కలు లేకుండా చూసుకోండి. బెల్లము కొబ్బరి ఇలా ఒకసారి మొత్తం బాగా కలుపుకుని దానిలోకి టూ టు త్రీ స్పూన్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఎక్కువ వేయకండి వాటర్ అనేది, అవసరమైతే మధ్య మధ్యలో యాడ్ చేసుకోవాలి అంతే. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకుని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకోవాలి పెనాన్ని. తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు అలా వదిలేయాలి. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉండాలి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల ఆవిరి అనేది త్వరగా ఫామ్ అయ్యి మనకి బెల్లం అనేది చాలా త్వరగా కరిగిపోతుంది. ఇది రెండు నిమిషాల తర్వాత చూడండి, బెల్లం అనేది మెల్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఇంకొక రెండు నిమిషాలు అలా వదిలేయాలి. ఇలా ఒక త్రీ టైమ్స్ వరకు మూత పెట్టుకోవాలండి. బెల్లం కరిగేంత వరకు అయితే సరిపోతుంది. చూసారు కదా, మనకి బెల్లం అనేది బాగా మెల్ట్ అయిపోతుంది. మళ్ళీ ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉండాలి. బెల్లం త్వరగా కరగాలని స్టవ్ మీడియంలో పెట్టినా హైలో పెట్టినా త్వరగా అడగనింది అంటుకుపోయి మాడొచ్చేస్తుందండి బెల్లం అనేది. అస్సలు బాగోదు కొబ్బరి ఉండల టేస్ట్. కాబట్టి స్టవ్ సిమ్లో పెట్టుకుని కొంచెం ఓపికతో వీటిని ఫ్రై చేసుకోవాలి. మంచి కొబ్బరి ఉండలు టేస్ట్ చేయాలంటే తప్పదు మరి, కష్టపడాలి. చూసారు కదా, ఇలా త్రీ టైమ్స్ మూత పెట్టుకుని ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు మూత ఏమీ పెట్టకుండా ఇంకొంచెం బాగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఒకవేళ మీకు మధ్య మధ్యలో అడగనింది అంటుకున్నట్టు అనిపిస్తే లైట్ లైట్గా వాటర్ని చల్లుకుంటూ ఫ్రై చేసుకోవచ్చండి. అలానే ఎక్కువ వాటర్ అస్సలు వేయకూడదు. టూ టు త్రీ స్పూన్స్ వరకు యాడ్ చేస్తే సరిపోతుందండి. మధ్య మధ్యలో మీకు అడగనింది అంటుకున్నట్లు అనిపిస్తే కనుక.
ఇక్కడ నాకు అడగనింది అంటుకుంటుందండి, కాబట్టి త్రీ స్పూన్స్ వరకు వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుంటున్నాను ఇక్కడ. ఇలా మూత పెట్టడం వల్ల ఏంటంటే మనం ఆల్రెడీ వాటర్ యాడ్ చేసాం కదండి, మూత పెట్టడం వల్ల ఆవిరి కూడా ఫామ్ అయ్యి అడగనింది అంటుకోకుండా ఉంటుంది, బాగా కుక్ అవుతుందన్నమాట. బెల్లం కరిగేంత వరకు త్రీ టైమ్స్ మూత పెట్టుకోమన్నాను కదండి. ఇలా మధ్య మధ్యలో మీరు వాటర్ యాడ్ చేసిన ప్రతిసారి కూడా మూత పెట్టుకుంటే అడుగనింది అంటుకోకుండా ఉంటుంది చాలా వరకు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చండి, టూ టు త్రీ స్పూన్స్ వరకు. కానీ నేను ఇక్కడ న్యాచురల్గా ప్రిపేర్ చేస్తున్నా. ఇలా కొంచెం బాగా దగ్గర పడిపోయిన తర్వాత బాగా దంచిన ఇలాచిని రెండు వరకు యాడ్ చేసుకోండి ఫ్లేవర్ కోసం. ఇది మనకి అయిపోవచ్చిందండి. ఎలా చెక్ చేసుకోవాలంటే చెయ్యి తడి చేసుకుని ఇలా కొంచెం కొబ్బరిని తీసుకుని ఇలా ఉండలాగా ఫామ్ అవుతుందో లేదో చెక్ చేసుకోండి. మీకు ఉండలాగా ఫామ్ అయిపోతే కనుక మనకి ఇది రెడీ అయిపోయినట్టు. ఇది మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుని దీన్ని చల్లారనిద్దాం. కొంచెం గోరువెచ్చగా ఉన్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి కావాల్సినంత సైజులో ఇలా ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మనకి కొబ్బరి బెల్లం ఎంత బాగా వేగితే అంత టేస్ట్ ఉంటుందండి, అంతే నిల్వ కూడా ఉంటుంది. కొంచెం ఓపికతో స్టవ్ సిమ్లో పెట్టుకుని వీటిని దోరగా అలా దగ్గరుండి ఫ్రై చేసుకుంటే మనకి సూపర్ టేస్టీగా కొబ్బరి ఉండలు అనేది రెడీ అయిపోతాయి. అంతేనండి, రెడీ అయిపోయే కొబ్బరి ఉండలు. మరి మీకు నచ్చాయా? చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు నచ్చాయా ఉండలు? మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.